నమస్తే, welcome to G9 News. Kakinada జిల్లా పెద్దాపురం రామారావుపేటలో గల ఏసిటి సైన్స్ సెంటర్ నందు కిర్లంపూడి మండలం తామరాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి హాజరైన 10వ తరగతి విద్యార్థులకు భౌతిక శాస్త్రంలో గల ఆమ్లాలు, క్షారాలు, లవణాలు పాఠ్యాంశానికి చెందిన అనేక ప్రయోగాలను సైన్స్ సెంటర్ నిర్వాహకులు బొద్దా శ్రీనివాస్ నేర్పించారు. ఇలాంటి వర్క్షాపుల వల్ల విద్యార్థులు పాఠ్యాంశాలను ప్రయోగపూర్వకంగా నేర్చుకుని సులువుగా నేర్చుకోవడానికి వీలుంటుందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తామరాడ హైస్కూల్ విద్యా కమిటీ చైర్మన్ ఎలుగుబంటి శ్రీనివాస్, పాఠశాల ఉపాధ్యాయులు అరుణ్ శంకర్, కె మహేష్, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులకు మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి వ్యవస్థాపకులు రాజేష్ కుమార్ మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దీనికి ముందే గర్ల్స్ని కూడా పంపించాం. చాలా దిగ్విజయంగా వాళ్ళు సైన్స్ ప్రయోగాలు చేసుకుని వచ్చారు. అదేవిధంగా వీరు కూడా సక్సెస్ఫుల్గా ప్రయోగాలు చేసి రావాలని ఆశిస్తున్నాం.
చూడు, లైట్ రెడ్ కలర్ వచ్చింది చూడు. ఏ కలర్ వచ్చింది ఇది? Green colour. బాగా కలిపి, ఇలా కలిపి. అది ఇలా రెడ్ కలర్ చేతిలోకి వస్తుందా? ఇది ఇలా రావాలి, గ్రీన్ కలర్. Very good రా అమ్మా. వాష్ చేసేయండి ఇప్పుడు. అదే వెరీ గుడ్, బాగా చేశారండి. కాల్షియం హైడ్రాక్సైడ్ యాసిడా బేసా? బేస్. అలాగనమాట. అలా సపరేట్ చేయాలి. అందరూ మాట్లాడుకోవాలి, ఇది ఒక్కటి రాయడం కాదు, మీరు అందరూ డిస్కస్ చేసుకుని రాయాలి. తీసుకో. అప్పటికి మిథైల్ ఆరెంజ్ వేసిన తర్వాత అప్పుడు ఇది అవుతుంది అనమాట. అప్పుడు రైట్, ఎల్లో రైట్. ఇప్పుడు దీని పని అయిపోయింది, లోపల పెట్టే. దీని పని అయిపోయింది. దీనికి మిథైల్ ఆరెంజ్ రెడ్, రెడ్ అని రాసుకోవాలి. పింక్ కాదు, అది పింక్ లాగా కనిపిస్తుంది, రెడ్ అనమాట. ఒరే మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? కాల్షియం హైడ్రాక్సైడ్ అయిపోయింది. క్యాప్ టీ జాగ్రత్త మీద వేసుకో. రెడ్ లిట్మస్ కొంచెం 3 లేదా 4 చుక్కలు వేసుకోండి ప్రతిసారి. ఓకే, మిథైల్ ఆరెంజ్ వేసేటప్పుడు మాత్రమే కడగాలి వాచ్ గ్లాస్. అప్పటి వరకు మూడింటిని టచ్ చేసేయచ్చు. No change, no change, no change. How many drops the color disappeared? Switch on చేసి వేయండి, అప్పుడు బల్బు వెలగాలి. చేసేవా? హెచ్సిఎల్ వెలిగిందా? Very good, very good. తీసేసాను రా. చూడు ఎక్కడైనా వైర్ ఊడింది. లూజ్గా కరెక్ట్గా పెట్టు. వచ్చిందా? కనెక్షన్ కరెక్ట్గా పెట్టారు. ఓకే, వైర్ డిస్కనెక్ట్ చేసి జాగ్రత్తగా కడగండి అవి. కాఫీ pH ఎంత వచ్చింది? 2. Yes, very good. తాగకూడదు కదా మరి, కాఫీ అనేది న్యాచురల్ కాదు కదా. ట్యాప్ వాటర్ మీ దగ్గరే ఉంది చూడండి. కలరైజేషన్. అరే జోయా, జాగ్రత్త చేయాలి ప్రాక్టికల్స్. అది బర్న్ అయిన తర్వాత. ఎస్, సెకండ్ రియాక్టెంట్ ఏముంది? రియాక్షన్ చూడండి. ఎఫ్ఈ పక్కన ఎవరున్నారు? Yellow precipitate we got. పసుపు రంగు ప్రెసిపిటేషన్ వస్తుంది.